Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో పన్నెండవ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పశువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ప్రయత్నాన్ని నేను మెచ్చుకుంటాను. కానీ ఒక్కోసారి ప్రయత్నం వల్ల సాధ్యం కాని పనులు విచిత్రంగా వాటంతట అవే సిద్ధిస్తాయి. అందుకు నిదర్శనంగా నీకు కైకేయరాజు ఉపహారవర్మ కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం కైకేయ దేశాన్ని పాలించిన ఉపహారవర్మ మహాబల సంపన్నుడు. ఆయన వద్ద గొప్ప సైన్యం, అంతులేని ధన సంపద ఉండేది. అందుచేత ఇరుగు పొరుగు రాజులు కైకేయ దేశాన్ని కన్నెత్తి చూడడానికి కూడా భయపడేవారు. ప్రజలు కూడా ఉపహారవర్మ లాంటి మహాప్రభువు తమకు ఉన్నందుకు చాలా గర్వపడేవారు. ఉపహారవర్మ ఎలాంటి శత్రుభయం తెలియక ఎంతో గర్విష్ఠిగాను నిర్లక్ష్యంగాను ఉండేవాడు. ఒకసారి కైకేయ దేశపు దక్షిణ ప్రాంతంలో ఒక తిరుగుబాటు లేచింది. అక్కడ ఉన్న బలవంతులు కొందరు తిరుగుబాటు చేసి అరాచకం చేశారు. ఈ వార్త తెలియగానే ఉపహారవర్మ తగిన చర్య తీసుకోకుండా తిరుగుబాటుదారులు రాజద్రోహం తలపెట్టినట్టయితే వారిని తీవ్రంగా శిక్షిస్తానని తన అధికారుల చేత ప్రకటన చేయించి ఆ తిరుగుబాటు గురించి పట్టించుకోలేదు. మరికొంత కాలానికి రాజుకు మరింత దారుణ వార్త అందింది. తిరుగుబాటుదారులు పెద్ద సేనను పోగు చేసుకుని రాజధాని మీదకు వస్తున్నారు. అప్పటికి ఉపహారవర్మ చలించలేదు. తన సేనలు ఎలాంటి సేననైనా నిర్మూలించగలవని ఆయనకు తెలుసు. అందుచేత తిరుగుబాటుదారులు తన సేనతో పోరాటానికి దిగితే అగ్ని మీదకు వచ్చిన మిడతల దండులాగా నాశనమైపోతారని ఆయన అనుకున్నాడు. కానీ అలా జరగలేదు. యుద్ధరంగంలో ఏం జరిగిందో కూడా ఆయనకు తెలియదు. రాజుగారి సేనలు చిందరవందరయ్యాయని, అనేక మంది సైనికులు శత్రువుల చేతిలో చనిపోయారని, కొందరు తిరుగుబాటు సేనలో చేరిపోయారని, మిగిలిన వాళ్ళు పారిపోయారని, తిరుగుబాటు నాయకుడు రాజసౌధానికి వస్తున్నాడని తెలిసింది. ఎవరికీ ఎన్నడూ లొంగని ఉపహారవర్మ కొంత ధనము, కొద్ది పరివారము వెంటబెట్టుకుని రహస్య మార్గం గుండా రాజభవనం నుంచి ప్రాణాలతో పారిపోవాల్సి వచ్చింది. ఆ రోజే తిరుగుబాటు నాయకుడు రాజభవనం ప్రవేశించి కైకేయ దేశానికి కొత్త రాజుగా అభిషేకం పొందాడు. శత్రువులు ఈ విజయోత్సవంలో ఉండగా ఉపహారవర్మ తన అనుచరులతో సహా చంద్రభాగా.